రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఉంటూ భారాస ఎమ్మెల్యేలకు కండువాలు కప్పుతూ కాంగ్రెస్లో చేర్చుకోవటం దారుణమంటూ మెదక్ భాజపా ఎంపీ రఘునందన్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆషాఢమాస బోనాల పండుగ సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని మహంకాళి అమ్మవారిని భాజపా శ్రేణులతో కలిసి ఆయన దర్శించుకున్నారు. పార్టీ ఫిరాయింపులను ఎందుకు ఖండించడం లేదో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకు పట్టిన గతి నాలుగున్నర ఏళ్లలో రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని రఘునందన్ రావు ఆరోపించారు.
కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసిన నీ ముఖ్యమంత్రి పశువులో సంతల్ని కొన్నట్టు కొంటున్నాడు తెలంగాణలో ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను. ఎందుకు దానికి చెక్ పెట్టలేకపోతున్నారో ఒకసారి చెప్పాలి. ఇంత ఘోరం జరుగుతుంటే ప్రశ్నించాల్సిన ఫోర్త్ ఎస్టేట్ మాట్లాడది, న్యాయం చెప్పాల్సిన న్యాయమూర్తులు మాట్లాడరు, చర్యలు తీసుకోవాల్సినటువంటి న్యాయమూర్తులు మౌనంగా చూస్తారు. అది స్పీకర్ పని, మా పని కాదని ఒక ముఖ్యమంత్రి ఇంకొక పార్టీకి చెందినటువంటి శాసనసభ్యునికి కండువా కప్పిన మరుక్షణం ఆయన డిస్క్వాలిఫై చేయాలని కర్ణాటకలో హైకోర్ట్ ఆఫ్ కర్ణాటక చాలా స్పష్టంగా జడ్జిమెంట్ ఇచ్చింది. ఎందుకు తెలంగాణ న్యాయమూర్తులు మౌనంగా ఉన్నారు? ఎందుకు సుప్రీంకోర్టు జడ్జీలు మాట్లాడతలేరు? అటు న్యాయ వ్యవస్థ, ఇటు ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా తెలంగాణ సమాజం చంద్రశేఖరరావుకి ఏ సమాధానం అయితే చెప్పిందో రేవంత్ రెడ్డి కూడా అదే సమాధానం జరంత వెనుక జరంత ముందు చెప్పక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.